మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలోని సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఇలాంటి వార్తల్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు మాత్రం అభిమానులని ఎంతో ఆందోళనకి గురి చేస్తాయి. తమ ఫేవరెట్ హీరో కానీ హీరోయిన్ కానీ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ప్రమాదానికి గురయ్యారు, ఇలాంటి ఎన్నో రకరకాల వార్తలు వింటున్న ప్రతి అభిమానిని ఆందోళనకి గురి చేస్తూ తమ అభిమాన హీరో హీరోయిన్ ఎలా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆరాటపడుతూ ఉంటారు. అలా ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆందోళన కలిగించే విషయం. ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి స్టార్ హీరోయిన్గా కొన్ని దశాబ్దాల పాటు ఒక ఊపు ఊపేసింది. సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్గా ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారితో పోటాపోటీ పడి స్టెప్పులేసే అతి కొద్ది మంది హీరోయిన్స్లో ఈ హీరోయిన్ కూడా ఒకరు అని చెప్పుకోవాలి. అలా హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసి ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రలోని అలరిస్తూ నేటికి తనదైన నటనతో వైవిధ్యభరితమైన నటిగా గుర్తింపు సంపాదించుకున్న ఒకప్పటి హీరోయిన్ రాధిక గారు. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ ఇండస్ట్రీస్ని ఒక ఊపు ఊపేసింది. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఆమె నటించిన సినిమాలు, పాటలు బ్లాక్ బస్టర్ హిట్సే. చిరంజీవి గారితో పోటాపోటీ పడి స్టెప్పులేసే అతి కొద్ది మంది హీరోయిన్స్ లో రాధిక గారు ఎప్పుడూ ఉంటారని చెప్పాలి. సో అలాంటి రాధిక గారు వెండితెర మీద నటిగా మాత్రమే కాకుండా ఓ ప్రొడ్యూసర్ గా మారి రాడ్ అండ్ మీడియా వర్క్స్ ని స్టార్ట్ చేసి ఎన్నో సీరియల్స్ కి నిర్మాణ సారథ్యాలను చేపట్టడం మాత్రమే కాదు, బుల్లితెర ఇండస్ట్రీలోనే సెన్సేషన్ ని క్రియేట్ చేసింది ఆమె సీరియల్స్ ద్వారా. నేటికి సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఎన్నో మంచి పాత్రల్లో మనల్ని అందరినీ అలరిస్తూనే ఉంది. అలాంటి రాధిక గారు ఉన్నట్టుండి హఠాత్తుగా అనారోగ్యం పాలు అయ్యారట. తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్న ఆమెని హాస్పిటల్కి తరలించగా ఆవిడకి డెంగ్యూ వచ్చిందని, రోజుల పాటు హాస్పిటల్లోనే ఉంచి అబ్జర్వ్ చేయాల్సి ఉంటుందని, ఆందోళన పడాల్సిన అవసరం లేదు, కానీ డెంగ్యూ కాబట్టి దాదాపుగా నెల రోజుల వరకు రెస్ట్ అవసరమని, కొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉంచి ట్రీట్మెంట్ ఇస్తామని డాక్టర్లు తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ విషయం సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిందో అభిమానులందరూ కంగారు పడిపోతూ రాధిక ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వెండితెర మీద నటిగా తన నటనతో మనలందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయిన రాధికా గారు అనారోగ్యం పాలు అయ్యారు అంటూ వచ్చిన వార్తే పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందండి. మరి అలాంటి రాధిక గారు పూర్తి ఆరోగ్యంతో త్వరగా తేరుకోవాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.